Hi friends, welcome to Archana's Kammani Ruchulu. సరే, మైసూర్ బోండా, 2 టైప్స్ ఆఫ్ మైసూర్ బోండా. ఇలా ఒకటి నార్మల్, ఇంకొకటి కొంచెం డిఫరెంట్గా చేశాను అనమాట. వీటిని రాజమండ్రి స్టైల్ అనమాట. ఇది ఎలా చేయాలో చూసేద్దామా. ఒక కప్పు పెరుగు, అందులోకి కొంచెం ఆయిల్, అలాగే సాల్ట్, కొంచెం సోడా వేసేసి బాగా కలిపేసుకొని, చూసారు కదా, అలా బబుల్ బబుల్ వచ్చిందంటే బాగా పొంగుతుందనమాట. ఇలా పెరుగుని మనం ప్రిపేర్ చేసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసుకొని ఒకసారి కలిపేసుకొని, ఒక కప్పు పెరుగుకి 2 కప్పుల మైదా, మైదాకు బదులుగా బియ్య పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. మొత్తం అంతా కలిపేసుకోండి. ఫస్ట్ పెరుగుతో కలిపేసుకొని తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ అంతా ఇలా చేత్తో మీరు ఎంత బాగా ఇలా గిలక్ కొడతారో ఇప్పుడు అంత బాగుంటుంది. కన్సిస్టెన్సీ ఆ మాత్రం ఉంటే సరిపోతుంది. దాన్ని ఒక 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకుని తర్వాత చూద్దాం. చూసారు కదా, బాగా నానింది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఇది ఆప్షనల్ అండి, ఇవి లేకపోయినా కూడా వేసుకున్నా బాగుంటుంది. వేస్తే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మొత్తం బోండాలన్నీ వేసేసుకోండి. వేసిన తర్వాత చేత్తో ఇంకొకసారి ఇంకొక వైపుకు టర్న్ చేసేసుకుందాము. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి కదా. Super super tasty crispy bonda ready. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి.
అలా స్టాప్ చేయట్లా. ఏందో నేను ఏందో చేస్తాను.
ఇప్పుడు కొన్ని చిన్న చిన్నవి కూడా వేస్తున్నాను, పెద్దవాటితో పాటు చిన్నవి కూడా వేస్తున్నాను. చిన్నవి ఎందుకంటే మీరు ఫస్ట్లో వీడియోలో చూసారు కదా, దానికోసం అనమాట. కొంచెం చిన్నవి కూడా చేస్తున్నాను. మిక్చర్ అనమాట, మైసూర్ బోండా మిక్చర్. ఇప్పుడు చిన్న బోండాల కోసం ఈ మిక్చర్ని తయారు చేస్తున్నా. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, అలాగే కారం, కొంచెం చాట్ మసాలా ఆప్షనల్, అలాగే సాల్ట్, జీలకర్ర పొడి కొంచెం వేసుకొని కలిపేసుకొని చిన్న బోండాలన్నీ వేసేసుకోండి. వేసాం కదా, బాగా కలిపేసుకొని లాస్ట్లో లెమన్ పిండుకొని తింటుంటే bonda mixture super super tasty. మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మర్చిపోతున్నారు మీరు లైక్ కొట్టడం, షేర్ చేయడం తప్పకుండా చేయండి. మిక్చర్ రెడీ అయిపోయింది. మామూలుగా పెద్ద బోండాలు చేస్తాం కదా, చూసారు కదా, సాఫ్ట్గా క్రిస్పీగా ఉన్నాయి. అలా దాన్ని పొడితో చట్నీతో సర్వ్ చేసేసుకోవడమే. సూపర్. చూసారు కదా, సాఫ్ట్గా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సో సింపుల్గా వర్షం కదా ఇప్పుడు, క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు ఇలా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. Thank you so much.